ఈ కొత్త రేషన్ కార్డులు డిస్ట్రిబ్యూషన్కి రావడం కారణం, ముఖ్య కారణం ఏమిటంటే, కార్డులు ఇవ్వచ్చు, మీరు మీరు వాళ్ళు పనిచేస్తారు, పాత కార్డుని తీసి కొత్త కార్డు ఇస్తారని అనుకుంటున్నారు. కానీ దాంతోపాటు ఇంతకుముందు పద్ధతి ఎలా ఉన్నిందనంటే, మీరు రేషన్ కార్డులకు అప్లై చేసుకున్నా, ఏమన్నా కరెక్షన్లకు అప్లై చేసుకున్నా కూడా ఇన్ని రోజులు ఆగి అన్నీ కలిపి ఒక్కొక్కసారి వస్తానింది. ఇప్పుడు మీకు అట్లా లేకుండా పూర్తిగా ఎప్పుడైనా పోయి అప్లై చేసుకోవచ్చు కొత్త కార్డులకి. దాంట్లో ఏమన్నా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా ఎప్పుడైనా చేసుకోవచ్చు. దానికి అనుగుణంగా నెక్స్ట్ మంత్లోనే ఇవ్వడం జరుగుతూ ఉంది. అర్హులైన వాళ్ళందరికీ కూడా సంక్షేమాలు ఖచ్చితంగా అందాలంటే అన్నీ కూడా ఈ రేషన్ కార్డుతో లింక్ అయి ఉంటాయి, తెల్ల కార్డుతో. ఈ కార్డు అందరికీ అంటే ఇంతకుముందు ఎంతమందికి తగ్గిస్తామని ఆలోచించినారు, మన ప్రభుత్వంలో ఎంత ఎక్కువ మందికి ఇవ్వాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాం. సో అందుకనే ఎవరైనా కార్డుల్లో ఉంటే విడదీసుకోవడానికి అవకాశం ఇస్తూ ఉన్నాం. ఇద్దరు ముసలి సపరేట్ ఫ్యామిలీలు అయినట్టు విడదీసుకోవడానికి అవకాశం ఇస్తున్నాం. ఇట్లా అన్ని అవకాశాలు కల్పిస్తున్నాం. దాంతోపాటు నూతన టెక్నాలజీ నూతన టెక్నాలజీ వాడి స్మార్ట్ డిజిటల్ రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ డిజిటల్ రేషన్ కార్డులతో ఏం జరుగుతుంది అంటే, మీకు అన్నీ లింక్ అయినా, మీకు సంక్షేమ పథకాలు ఏమేమి లింక్ అయినాయో ఒక స్కాన్ కొడితే దాంతోపాటు అన్నీ మీకు తెలిసిపోతాయి. అట్లాగే మీకు ఇచ్చిన సరుకులన్నీ కూడా ఎప్పుడు ఎంత ఇచ్చినారని చెప్పేది కూడా దాంట్లో అప్లోడ్ అయి ఉంటాయి. ఎప్పుడు కూడా ముందులాగా వాళ్ళు చెప్తేనే మీరు తెలుసుకోవాలని లేకుండా ఖచ్చితంగా యాప్ని ఇన్స్టాల్ చేసుకొని దాన్ని పెట్టుకుంటే దాని ప్రకారం అన్నీ ముందు ముందు ఆ అవకాశం కూడా మీకే తెలుస్తుంది అని చెప్పేసి దానికోసం ఈ టెక్నాలజీ తీసుకొచ్చారు. అవినీతి పరులకి అక్రమాలకు తావు లేకుండా ఈ కార్డు రూపొందించడం జరిగింది. తప్పకుండా ఈ కార్డుతో ముందు ముందు చాలా ఉపయోగాలు ఉంటాయి. ఈ ఐడెంటిటీ కార్డు లింక్ చేసుకుంటే మిగతా అన్నీ కూడా దీనికి టచ్ అయి ఉంటాయి, ఈ పథకాలన్నీ కూడా. కాబట్టి ఇది చాలా మంచి మార్పు కార్డుకు తీసుకురావడం.